Hi friends, welcome to my channel. Visakhapatnam విశాఖపట్నంలో RK Beach చాలా అందమైన ప్రదేశం. ఇలాంటి అందమైన ప్రదేశంలో కాళీమాత అమ్మవారి ఆలయం ఎవరు నిర్మించారో, ఎప్పుడు నిర్మించారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఇక్కడ కాళీమాత ఆలయం కలకత్తాలో ఉన్న కాళీమాత ఆలయాన్ని పోలి ఉంటుంది.
ఆలయాన్ని ఆనుకుని అమ్మవారికి ఇష్టమైన పరమశివుని ఆలయం రసలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. RK Beach ఒడ్డున రామకృష్ణ మిషన్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభించి పంతొమ్మిది వందల నలభైలో పూర్తి చేశారు. ఆర్కే బీచ్కి ఈ రామకృష్ణ మిషన్ వల్లే RK Beach అనే పేరు కూడా వచ్చింది. చాలామంది ఈ రామకృష్ణ పరమహంస శిష్యులే ఈ ఆలయాన్ని కూడా నిర్మించారని అనుకుంటూ ఉంటారు. కలకత్తా కాళీమాత ఆలయ శైలిలో ఉన్న ఈ ఆలయ నిర్మాణం కలకత్తాకు చెందిన భవతరిణి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ నిర్మాణం బదల్ బెనర్జీ అనే భక్తుడు అమ్మవారి పట్ల భక్తితో ఈ నిర్మాణం జరిపారు. ఈ ఆలయంలో నవరాత్రులు మరియు కార్తీక మాస సమయంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుందని ఇక్కడ పండితులు చెప్తున్నారు. ఇక్కడ స్థానికులు మరియు సాగర తీరంలోకి వెళ్ళే మత్స్యకారులు, బీచ్లో రోజు తిరిగే ప్రజలు, పర్యాటకులు ఎవరైనా దేవిని దర్శించి వెళ్తే వారు సురక్షితంగా తిరిగి వస్తారు అనే నమ్మకం పెరిగింది. ఈ ఆలయం బీచ్కి దగ్గరగా ఉండటం వల్ల ఇక్కడ సముద్ర అలలు దేవి పీఠానికి దగ్గరగా వచ్చి ఉదయం సూర్యోదయ సమయంలో అలల శబ్దంతో దేవిని నిద్రలేపుతున్నట్లు అనిపిస్తుంది. ఈ ఆర్కే బీచ్లో ఒకసారి సముద్రంలో తుఫాను వస్తున్నప్పుడు ఒక మత్స్యకారుడు కనిపించకుండా పోయాడు. అతని కుటుంబం రాత్రంతా కాళీమాతను ప్రార్థించింది. పొద్దున్న అతను సురక్షితంగా తీరానికి చేరుకున్నాడు. అతను అందరికీ చెప్పిన మాటలు విని అందరూ ఆశ్చర్యపోయారు. అమ్మ నన్ను తీరానికి చేర్చింది. అలలు నెమ్మదిగా నన్ను ఒడ్డుకు చేర్చాయి. ఆ రోజు నుంచి కాళీమాత ఆలయం పేరు మరింత ప్రాచుర్యం పొందింది. ఇక్కడ ప్రజలకు ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, అలలతో మాట్లాడుకునే అమ్మవారి పవిత్ర స్థలం. ఆర్కే బీచ్కి జీవం పోసిన దేవి, మన విశాఖపట్నం ప్రజలకు రక్షణ మాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి.